Hi అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. నైవేద్యం బియ్యం ఈ గ్లాస్తో నేను ఒక 2 గ్లాసులు తీసుకొని క్లీన్ చేసుకొని వాటర్, క్లీన్ వాటరే మంచి వాటర్ తీసుకొని ఈ గ్లాస్తో ఒక 5 గ్లాసెస్ పోసుకున్నానండి. చిన్న గ్లాసే, పెద్దదేం కాదు. ఇదే గ్లాస్తో ఒక 5 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకొని ఇవి పక్కకు పెట్టుకున్నాను. అలాగే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బౌల్ పెట్టుకొని ఇందులో ఒక 400 ml పాలు పోసుకున్నాను. అలాగే ఇదే గ్లాస్తో దీంట్లో ఇగో పావు వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని ఇందులో పోసుకున్నాను. ఒక పావు ml గ్లాస్లో పావు. ఇప్పుడు ఈ పాలు హీట్ అవుతున్నాయి కదా, హీట్ అవుతున్నాయి. హీట్ మొత్తం హీట్ కావాలి. మూత పెట్టేసుకొని నేను పాలు పొంగించుకుంటున్నాను. మూత పెట్టిన తర్వాత పాలు పొంగిన తర్వాతనే బియ్యం వేసుకోవాలి. మసులుతున్నాయి కదా, మూత పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇస్తే అవి మసిలి పైకి వస్తాయి. ఇదిగోండి, పాలు ఇలా పొంగిన తర్వాత మనం మూత తీసేసి సిమ్లో పెట్టుకొని ఇందులో బియ్యం వేసుకోవాలి. నానబెట్టిన బియ్యం. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. ఇలా చేతితో తీసుకుంటూ వేసుకోవాలి, వాటర్ అనేది లేకుండా. అన్నీ ఇలానే వేసుకుందాం.
తల్లి ఎక్కడున్నాయి తల్లి?
ఇలా బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ని కూడా ఇందులో మొత్తం వంపేసుకోవాలి. 5 గ్లాసెస్ వేసుకున్నాం కదా మనం ఇందాక, అవన్నీ అలా వంపుకొని లాస్ట్లో ఉన్న బియ్యం కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. రైస్ మొత్తం ఉడికిన తర్వాతనే మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మనం ఇలా కొబ్బరి తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అలాగే బెల్లాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ కప్పుతోటి ఇదే గ్లాస్తో మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 2 గ్లాసుల బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. లైట్ బెల్లం తక్కువ తీసుకునే వాళ్ళైతే ఒక కప్పున్నర తీసుకోవాలి, గ్లాసున్నర తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు రైస్ మెల్ట్ ఉడికిపోయింది. ఇందులో మనం కొబ్బరి వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా యాడ్ చేద్దాం. మొత్తం 2 గ్లాసులు కదా, 2 గ్లాసులు వేసుకుందాం. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇలాచి ఒక 10 తీసుకొని ఇలా దంచుకున్నాను. వీటిని ఇలా వేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుద్ది.
ఇలా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగో మనకు చూస్తుంటే అర్థమవుతుంది, చాలా బాగుంటుందండి నైవేద్యం. దేవుళ్ళకి పెట్టడానికైనా మనం ఇంట్లో తినడానికైనా ఇలా ప్రిపేర్ చేసుకుంటే నెయ్యి వేయట్లేదు, అలాగే మనం ఏమి వేయట్లేదు కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది, స్వచ్ఛమైనదే. కొబ్బరి కూడా నార్మల్దే వేసినాను, పచ్చి కొబ్బరి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. జీడిపప్పులు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, నెయ్యిలో వేసైనా లేదంటే నార్మల్గా వేసుకునైనా యాడ్ చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉంటుందండి నైవేద్యం. ఇప్పుడు ఆఫ్ చేసుకున్నాను కదా, గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hi అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. ఇది శేఖర్పాల్ బిస్కెట్ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మైదా అనమాట. మైదా 2 కప్స్ తీసుకున్నానండి. 2 కప్స్ మైదాకి 1 కప్పు షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ని మనం బ్లెండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఈ పిండిలో మనం మిక్స్ చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో పిండిని మనం పోసేసుకుందాం. 1 కప్ పోసాను, అలాగే ఇంకో కప్ కూడా పోసేద్దాం. ఇలా సెకండ్ కప్ కూడా పోసేసుకుందాం. ఇప్పుడు షుగర్ని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ షుగర్ని మీరు కావాలంటే ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. మైదా బదులు గోధుమ పిండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇదిగోండి, షుగర్ పౌడర్ అనేది కంప్లీట్లీ మొత్తం స్మూత్గా ఉండాలి, మనకు బరకగా ఉండకూడదు. ఈ షుగర్ పౌడర్ని నేను ఈ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి, స్వీట్గా రావడానికి. ఇలా మొత్తం పోసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్ల నెయ్యిని కానీ ఆయిల్ని కానీ బాగా హీట్ చేసుకొని ఇందులో పోసేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇదిగోండి, నేను ఒక బౌల్ పెట్టుకొని ఇందులో నెయ్యిని యాడ్ చేసుకొని హీట్ అవుతుంది కదా, బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మనం ఆ పిండిలో పోసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవడమే. ఇప్పుడు ఈ నెయ్యి అనేది హీట్ అయిపోయింది, నేను తీసేస్తున్నాను. ఇలా మనం మిక్సింగ్ బౌల్లో పిండి మధ్యలో కొద్దిగా హోల్ పెట్టేసుకొని మనం ఈ నెయ్యిని అందులో పోసేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లుగా పోసుకొని మొత్తం బాగా పిండిని పిసుక్కోవాలండి.
మొత్తం ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇదిగో పిండి అనేది మనం ఇలా పట్టుకుంటే ముద్ద పడాలి. ఈ ముద్ద పడినప్పుడే మనకి బాగా వస్తాయండి. ఇందులోకి మనం పాలతోటి కలుపుకోవాలండి. మీరు పాల ప్లేస్లో వాటర్ అయినా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం అంతా పిండిని బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా మనం కలుపుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు పక్కకు ఉంచుకోవాలండి. మిల్క్ అనేవి ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే పట్టింది. ఇది ఆల్రెడీ షుగర్ పౌడర్ కాబట్టి తక్కువ క్వాంటిటీతో తీసుకుంది కాబట్టి మీరు కూడా పాలు వచ్చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత మనం ఈ పిండిని చూడండి, ఇదిగో ఇలా అయిపోయింది కదా. దీన్ని మొత్తం మళ్ళీ స్మాష్ చేసుకుంటూ కలుపుకొని టూ పార్ట్సెస్ చేసుకోవాలి. 2 పీసెస్ చేసుకొని ఒక పీస్ ఇందులో ఉంచాను. ఒక పీస్ ఇలా మనం చపాతీలు చేసే కర్ర మీద, చపాతీలు చేసే రోటి దాని మీద పెట్టేసి మనం ఇలా మొత్తం తిప్పుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా చపాతీ ఇలా చేసుకోవాలి. బట్ కాకపోతే సైజ్ మాత్రం షేప్ అనేది కొంచెం మందంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందామండి. సైడ్స్ అన్నీ కట్ చేసి అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. సైజ్ మాత్రం కొద్దిగా మందం ఉండాలి, బిస్కెట్ టైప్ కదా. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. అన్నీ ఇదే విధంగా చేసుకొని సైడ్స్ అన్ని కట్ చేసుకొని మనం పీసెస్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏ షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇదే షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఈ పిండి మాత్రం 2 కప్స్ అండి. 2 కప్స్ అంటే మనకి మా అంటే ఒక 300 గ్రామ్స్ కంటే ఎక్స్ట్రా అయితే ఉండదు. చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు మనం ముక్కుడు పెట్టేసుకొని ఆయిల్ని పోసేసుకున్నానండి. ఈ ఆయిల్ అనేది లైట్ హీట్లో ఉండాలి. నెరీ హీట్లో ఉంటే మనకు బిస్కెట్స్ అనేవి సరిగ్గా రావు కాబట్టి లైట్ హీట్లో ఉన్నప్పుడు మనం బిస్కెట్స్ని ఇందులో టర్న్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు నాది గోరువెచ్చగానే ఉంది ఆయిల్ అనేది. ఇప్పుడు ఇందులోకి మనం వేస్తున్నాం చూడండి బిస్కెట్స్ ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేసినప్పుడు మనకు బిస్కెట్స్ అనేవి మెత్తగానే ఉంటాయి. బట్ కాకపోతే మనకి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చాలా గట్టిగా వస్తాయండి. శేఖర్ పానీ అనేది చాలా బాగా వస్తుంది. మీరు ఇంట్లో చేస్తే ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయరు. సేమ్ ఇదే టిప్స్తో ఇదే మైదాతో యూజ్ చేయండి అందరూ. చాలా అంటే చాలా బాగా వస్తాయి.
ఇవి మనకి తిప్పేటప్పుడు మెత్తగా ఉంటుంది, బట్ కాకపోతే కంగారు పడకుండా నిమ్మలంగా చేసేసుకోండి. ఇలా మొత్తం ఈవెన్గా ఆయిల్లో వేసుకొని మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. కాకపోతే ఇప్పుడు మీరు కలపకూడదు, ఏమంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వీటిని కలపాలి, లేదంటే బిస్కెట్ షేప్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలా వస్తేనే మనకి బిస్కెట్స్ అనేవి చాలా బాగా ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోని మంటని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోండి. మెత్తగానే ఉంటాయి, కాకపోతే మనం తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత బిస్కెట్స్ అనేవి చాలా గట్టి పడిపోతాయి. మనం ముట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. మనకి సేమ్ బయట దొరికే శక్కర్ పానీ లాగానే ఉన్నాయి కదా, చూడండి. సెకండ్ ఆయి కూడా వేసేసానండి. సేమ్ అదే విధంగా మనం కాల్చుకొని తీసేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్గా మనం చక్కెర పానీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఇదే విధంగా ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం కట్ చేసిన దానికంటే పీస్ అనేది డబుల్ అవుతుంది అనమాట. ఇది చూడండి, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించాను కదా, అప్పటికంటే డబుల్ అయింది చక్కెర పానీ. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.
Hi అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. ఇది చక్కెర అండ్ ఆల్సో రవ్వ, ఈ రెండు అండ్ మిల్క్, ఈ 3 ఇంగ్రీడియంట్స్తో నేను ఒక కేక్ లాంటి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అందుకోసం మనం గ్యాస్ మీద ముగ్గురు పెట్టేసి ఇందులో ప్రీ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో గీ అయినా యూజ్ చేయొచ్చు. 2 టీ స్పూన్ల గీని యాడ్ చేసి ఇది ప్రీ హీట్ అవుతుంది కదా, ఇందులోకి మనం రవ్వని యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఒక మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వనంతా ఒక కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇది సూజీ రవ్వ కాదండి, ఇడ్లీ రవ్వ అనమాట. ఇది ఇడ్లీ రవ్వ సన్నగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కాల్చి చల్లార్చిన పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి.
మిల్క్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ అప్లై చేసుకోవాలి. మిల్క్ అనేది మనకి రవ్వ మొత్తం మునిగేంత వరకు పోసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకు రవ్వ మొత్తం ఉబ్బి నాని పైకి లేస్తుంది అనమాట. అంతలోపు క్యారమెల్ చేసుకుందాం మనం. అందుకోసం అదే గిన్నె నేను క్లీన్ చేసేసి మళ్ళీ కడాయి పెట్టాను. పెట్టి ప్రీ హీట్లో ఉంది. ఇప్పుడు మనం దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ గీని యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత షుగర్ని యాడ్ చేసుకొని క్యారమెల్ ప్రిపేర్ చేసుకుందాం. నెయ్యి అనేది వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ని వేసుకుందాం. అందుకోసం 1 కప్ తీసుకున్నాం కదా, 1.5 కప్ అయితే కంప్లీట్గా సరిపోతుంది. 1 కప్ పోసాను, ఇంకో హాఫ్ కప్పు పోద్దాం. మనం దీంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. సిమ్లో పెట్టేసి క్యారమెల్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే, కలుపుకుంటూ ఈ విధంగా క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం ఉండలనేది లేకుండా షుగర్ అంతా మొత్తం కంప్లీట్గా వాటర్ లాగా లిక్విడ్ లాగా అయ్యేంతవరకు మనం దీన్ని కలుపుకుంటూ క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ క్యారమెల్ కోసం టైం అయితే ఒక 10 to 15 minutes time పడుతుందండి, చాలా టైం పడుతుంది. బట్ ఇందులో వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు, ఓన్లీ మనం గీనే యూజ్ చేయాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి క్యారమెల్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా రవ్వ పాలని మిక్స్ చేసాం కదా, దాన్ని ఇందులో వేసుకొని ఇలా ఒక 10 మినిట్స్ పాటు, 10 to 15 minutes పాటు ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనకి గిన్నెకి ఈ రవ్వ అనేది అతుక్కుంటూ ఉండేటప్పుడు దీన్ని తీసుకొని ఒక మన కేక్ ప్యాన్ అంటే కేక్ ప్యాన్లోనైనా లేదంటే ఒక గిన్నెలోనైనా మనం గీని గ్రీజ్ చేసేసి
ఈ విధంగా నేను జీడిపప్పుల్ని కట్ చేసి ఇలా చాప్ చేసి వేసేసుకున్నాను. ఆయిల్ని గ్రీజ్ చేసాక ఇప్పుడు ఇందులోకి ఆ రవ్వని
ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా మనం అందులోకి యాడ్ చేసుకుందాం. చూడండి, ఇదంతా గట్టి పడేంత వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇగో గట్టిగా ఉంది కదా, మనకి కంప్లీట్ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఇలా గిన్నెలోకి మనం మొత్తం ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఈవెన్గా స్మూత్ చేసుకొని కూల్ డౌన్ అయిన తర్వాత మనం కేక్ పీసెస్లా కట్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. క్యారమెల్ చేసాం కాబట్టి స్వీట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇడ్లీ రవ్వని ఇడ్లీలే కాదు, ఇలాగా స్వీట్ రెసిపీ కూడా చేసుకొని తినేయచ్చు.
ఇలా మనం ఇడ్లీ రవ్వతోటి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేక్ అయితే, స్వీట్ అయితే చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.